ప్రభు ఏమంటాడు? ఒరేయ్, కత్తి పట్టుకోకు, కత్తితోనే సస్తావు. బాంబు వేయకు, బాంబుతోనే సస్తావు. కోపం పెట్టుకోకు, కోపంతోనే సస్తావు. ఆ రాజ్యానికి ఈ రాజ్యానికి ఎంత తేడా అండి. ఈ రాజ్యం అది. ఒక్కసారి ముప్పై మూడవ అధ్యాయం తీస్తారా? ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడవ అధ్యాయం. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. ఆఖరి రెండు వచనాలు చదవండి. ఇశ్రాయేలు ఆ, నిర్భయంగా నివసిస్తాడు. యాకోబు ఊట ప్రత్యేకింపబడుతుంది. ధాన్య ద్రాక్ష రసములు గల దేశములో అతనిపై ఆకాశము మంచును కురిపిస్తుంది. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. వింటున్నావా? నువ్వు వింటున్నావా? నీ భాగ్యం ఎంత గొప్పదో నువ్వు వింటున్నావా? నువ్వు చచ్చిపోక్కర్లేదు కన్యకలు కావడానికి, నువ్వు నువ్వు పోయి కొట్లాడక్కర్లేదు నీకు డెబ్బై మంది వేల మంది స్త్రీలు రావటానికి. ఆయన నీకు నీ భాగ్యం ఎంత గొప్పది అంటున్నాడు. యెహోవాయే రక్షకుడుగా గల నీ భాగ్యం ఎంత గొప్పది. అన్యజనులు నీ ముందు నీతో ఏకీభవించినట్లు వేషాలేస్తారు, వేషాలేస్తారు. ఒకరోజు డాక్టర్ బాబా బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారు పార్లమెంట్లో నిలబడి హిందూ కోడ్ హిందూ కోడ్ అనే బిల్లు ప్రవేశపెట్టారు. అప్పట్లో ఒక్కొక్కడు ముగ్గురు, నలుగురు, ఐదు, ఆరు, పది, ఇరవై, ఎంతమందిని కావాలంటే అంతమందిని చేసుకునేవాళ్ళు. ఇళ్ళలో ఒక నియోగా అనే ఒక పద్ధతి ఉండేది. దాన్ని బట్టి ఎంతమందిని కావాలంటే చెప్తాను కొద్దిసేపు తర్వాత. ఆయన అన్నాడు, నో, ఒక్క పురుషుడికి ఒక్క భార్యే. This is what Hindu code is అన్నాడు. బట్టలు చింపుకున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది ఆ ఆలోచన? నీ రాజు, your king brought that idea. నీ రాజు ఒక్కరికి ఒక్కరు చాలు. ఏరా పది మంది కావాలా నీకు? ఒకరు చాలదు. Your king transformed the nations. దేశాలను రూపాంతరము చెందించే రాజు నీ రాజు. చట్టాల ద్వారా రూపాంతరము చెందిస్తాడు, నాయకుల ద్వారా రూపాంతరం చెందిస్తాడు. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవాయే రక్షకుడుగా గల నీ భాగ్యం ఎంత గొప్పది. చదుమా. ఆయన నీకు సహాయకరమైన కేడము, నీకు ఔన్నత్యమును కలిగించే ఖడ్గము. నీ శత్రువు నీకు లోబడినట్లు వేషాలేస్తాడు, కానీ నువ్వు వాళ్ళ ఉన్నత స్థలాలను తొక్కుతావు. తొక్కటానికి పిలువబడ్డావు, నువ్వు తలగా ఉండటానికి పిలువబడ్డావు, తోకగా ఉండటానికి కాదు. ఈరోజు క్రైస్తవులు బతికేంటి? డోర్ మ్యాట్ ప్రతి ఒక్కడు వచ్చేది పూసిపోతాడు తొక్కిందల్లా. ఎందుకు? ఎందుకో తెలుసా? మతంలో ఆగిపోయావు కాబట్టి. మతం అనే ఈ ముసుగు విప్పి నిజమైన మనుష్యత్వం వైపుకు ప్రయాణం చేయి. నిజమైన మనుష్యత్వం క్రీస్తును పోలిన జీవన విధానం, నిజమైన మనుష్యత్వం ప్రేమతో కూడిన జీవన విధానం, నిజమైన మనుష్యత్వం అందరికీ గౌరవం ఇచ్చే విధానం, నిజమైన మనుష్యత్వం అన్యాయము కోసం పోరాడే విధానం, నిజమైన మనుష్యత్వం కనికరం కోసం పోరాడే విధానం, నిజమైన మనుష్యత్వం దీన మనస్సు కలిగినటువంటి జీవన విధానం. Come and work for your king. నీ రాజు కోసం పనిచేయి.